కనపడుతుంది. ఈ అంశంపై మాట్లాడేందుకు ఎస్వి మోహన్ రెడ్డి ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎట్లా చూడొచ్చు అంటారు? ఈ రోజు చూసినట్లయితే ఈ యొక్క ఆలయంలో దైవ దర్శనానికి వెళ్ళిన భక్తులు ఈరోజు తొమ్మిది మంది మృతి చెందారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇదైతే చాలా బాధాకరం. దేవుని సన్నిధికి పోయి దేవుణ్ణి భగవంతుని ప్రార్థించడానికి పోయి పూజలు కనిపోయి తొక్కిసలాటలో తొమ్మిది మంది చనిపోవడం, దాదాపు ఇరవై మంది గాయాలు పాలు కావడం అనేది నిజంగా చాలా దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం, బాధాకరం. దీనికి అంతటికీ కారణము అక్కడ సరైన భద్రత కల్పించకపోవడం. ఈరోజు భద్రత కల్పించకపోవడం పోగా ముఖ్యమంత్రి గారు బాధ్యతారహితంగా స్టేట్మెంట్ ఇవ్వడం, అది ప్రైవేట్ టెంపుల్, మాకు బాధ్యత లేదు, వాళ్ళు మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదని. అంటే ప్రైవేట్ టెంపుల్ దగ్గర ఎక్కువ జనాలు పూజలకు వస్తున్నారని తెలిసినప్పుడు పోలీస్ బందోబస్తు పెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా? అట్లా అనుకుంటే పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయినప్పుడు సినిమా థియేటర్ల దగ్గర పోలీసులు పెడుతున్నారు, ఆడ పోలీసు బందోబస్తు పెడుతున్నారు, కంట్రోల్ చేస్తున్నారు. అంటే సినిమా థియేటర్ల దగ్గర ఉండేటువంటి ధ్యాస టెంపుల్ల దగ్గర పెట్టారా? భక్తులకు రక్షణ కల్పించలేరా? ఇది బాధ్యతాయుతంగా వ్యవహరించడం అనేది దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇదే కాదు, ఈరోజు అక్కడ ఉన్నటువంటి దేవాలయం కట్టించినటువంటి తొంభై సంవత్సరాల వ్యక్తిని ఈరోజు పోలీసులు అదుపులోకి తీసుకోవడం ఎక్కడ న్యాయం? ఆయన ఏమన్నా దానికి కారకుడా? మరి ఇదే జరిగినప్పుడు టీ తిరుమలలో జరిగి తిరుపతిలో ఆరు మంది చనిపోయినప్పుడు దానికి బాధ్యత బాధ్యుడైనటువంటి ఈవోను ఎందుకు అరెస్ట్ చేయలేదు? టీటీడీ చైర్మన్ ఎందుకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళని బాధ్యత వహించి వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా. మరి సింహాచలంలో జరిగినప్పుడు సింహాచలం చైర్మన్ను, సింహాచలం ఈవోను ఎందుకు అరెస్ట్ చేయలేదు? అది వాళ్ళ బాధ్యత కాదా? అంటే వాళ్ళ వాళ్ళనైతే బాధ్యత లేదు, తప్పిస్తారు. ఎవరో ఒకరిని అనామకులను కట్టి తీసుకుపోయి అరెస్ట్ చేసి చేస్తారా?
అంటే ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనపడుతుందంటారా?
ఖచ్చితంగా దీంట్లో ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసులు కానీ, నాయకులు కానీ, పాలకులు కానీ, ఏదైతే అపోజిషన్ పార్టీ వాళ్ళ మీద కానీ, సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేసే వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి శ్రద్ధ భక్తులకు కానీ ప్రజలకు కానీ రక్షణ కల్పించడంలో చూపించడం లేదు. దానికి ఉదాహరణే అటు తిరు తిరుపతిలో జరిగినటువంటి మరణ మృదంగం కానీ, లేదంటే ఇక్కడ జరిగినది సింహాచలం కానీ, అలాగే ఇక్కడ ఈరోజు జరిగినటువంటి సంఘటన. ఇదే కాకుండా వా అపచారం, చంద్రబాబు నాయుడు గారు దేవుళ్ళను రాజకీయాలకు ఉపయోగించుకొని అపచారం చేసినాడు.
ఏదైతే మహా పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతిని రాజకీయాలకు వాడుకొని పవిత్రమైనటువంటి లడ్డు వివాదాన్ని ఆయన లేవనెత్తి రాజకీయాలకు వాడుకోవడం, మళ్ళా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి అక్కడ సనాతన ధర్మం అని అక్కడ చేయడము, ఇవన్నీ కూడా దేవతలకు అపచారం చేయడమే. దేవుళ్ళను ధర్మ దేవస్థానాలను రాజకీయాలకు వాడుకోవడం దేవుళ్ళకు అపచారం చేసిన చేయడమే. ఎప్పుడైతే తిరుపతి లడ్డు వివాదాన్ని తీసుకొని వచ్చి రాజకీయానికి వాడుకున్నారో అప్పటి నుంచి అపచారాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాతనే తిరుమల తిరుపతిలో ఆరు మంది చనిపోవడం, సింహాచలంలో ఏడు మంది చనిపోవడం, ఈరోజు తొమ్మిది మంది దేవస్థానంలో చనిపోవడం. ఇట్లా వాళ్ళు దేవుళ్ళను రాజకీయాలకు వాడుకోవడం వల్ల కూడా, ఆ అపచారం చేయడం వల్ల కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఆయన తడి బట్టలతో పోయి అక్కడ ప్ర దేవస్థానంలో పూజలు చేసి హోమం చేసి పశ్చాత్తాపం చేసుకొని ముందు వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్తే కానీ ఇటువంటి వాగం. ఇదైతే ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం. దీనికి మూల్యం చెల్లించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఆ టెంపుల్ కట్టినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడం అనేది మరీ దారుణం. అంటే రేపు పొద్దున్న ఎవరైనా దేవ దేవాలయాలు కట్టాలని ముందరికి రావడానికి కూడా భయపడేలాగా వీళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. అదే కాకుండా ఈరోజు దేవాలయాలకు ఉన్నటువంటి భూములన్నీ కూడా లాంగ్ లీజ్లో వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు కట్టబెట్టడానికి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకు దాదాపుగా నాలుగు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాలు కట్టబెట్టడానికి కూడా వాళ్ళు సిద్ధం కావడం కూడా ఒక కారణమవుతా ఉంది.
మరి ఈ యొక్క